ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడెం పట్టణంలోని కీర్తి రైస్ మిల్లులో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా municipal chairman Tirunagar Bhargav rice మిల్లర్తో కలిసి ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రత అందరి బాధ్యత అని, మొక్కలు నాటి భావితరాలకు మంచి వాతావరణాన్ని అందించాలని కోరారు.
అలా సన్నాయి సన్నాయి నీళ్ళు అంటారు. సన్నాయి వస్తుంది, సన్నాయి ప్రయత్నం తీయలేడు. ఆ చెట్టు ఇటు పెట్టురా. అరే భరత్, ఆ చెట్టు ఇటు పెట్టు. ఇది సన్నాయి మందు
గ్రామ నాయకులు, ఇతర సిబ్బంది.
ఇండస్ట్రీస్ యాజమాన్యం, అలాగే రైస్ మిల్లర్స్ అసోసియేషన్ బాడీ, అలాగే గూడూరు నాయకులు, అలాగే స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ముఖ్య అతిథిగా చేసిన తిరునగరు భార్గవ్ గారికి, ఎందుకంటే ఇప్పుడు దాకా ఇయ్యాలే వచ్చింది కాబట్టి ఓకే, అందరికీ రైస్ మిల్లర్స్కి, తోటి ఫ్రెండ్స్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇట్లా కార్యక్రమాలకి అందరూ బయటికి రావాలనే ఉద్దేశంతోనే మనం ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు నిజంగా మిల్లర్స్ అందరూ ఈ రకంగా సంతోషంగా పొద్దున్నే వచ్చి మేము ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాం అని తెలియపరిచి ఇలాంటి సంతోష వాతావరణాన్ని తీసుకురావడం కోసమే నా యొక్క ముఖ్య ఉద్దేశంగా చేసుకుంటూ అందులో భాగస్వాములు మీరు అందరూ కావాలా. మిల్లర్స్ అసోసియేషన్ అంటేనే మిర్యాలగూడకి ఒక గుండెకాయ లాంటి వాళ్ళు కాబట్టి మీరందరూ కరెక్ట్గా ఉంటే మిగతా ప్రజలకు కూడా కావాల్సిన సౌకర్యాలు కావచ్చు, మిగతా కూడా ఆ ప్రతిఫలాలు అందాలనే ఉద్దేశంతోనే మీ అందరినీ ఏకతాటిపై తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాంలు చేసుకుంటూ మీ అందరినీ మమేకం చేసుకుంటూ మీ అందరి కలయిక చేసుకుంటూ ఒక నిర్దిష్టమైన వాతావరణం ఏర్పడాలా, ఆ చెట్టు ఎలా పెరిగి ప్రతిఫలాలు అందిస్తాయో మన మిల్లర్స్ కూడా అలాగే ఐకమత్యంతో ఉండి ప్రతిఫలాలు అందించాలనే ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టిన. ఈ కార్యక్రమానికి రోజు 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 ఇంకా మంచిగా వాతావరణంలో తీసుకొస్తూ అందరూ బయటకు వచ్చి మిల్లర్స్ అందరూ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు నిజంగా ప్రతి ఒక్క రైస్ మిల్లర్ని కానీ, ప్రతి ఒక్క మిల్లర్స్ బాడీని కానీ, ప్రజానాయకులు దీంట్లో పాల్గొంటున్నారు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మనం అసలు ఈ కార్యక్రమం తీసుకుంది ఎండలు ఎక్కువ వస్తున్నాయి, మనకు కృష్ణానది దగ్గర ఉన్నా కానీ రాయి ప్రాంతం ఎక్కువ ఉంది కాబట్టి మనకు ఆల్రెడీ ఎండాకాలంలోనే నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు డిగ్రీలు ఎండాకాలం జరుగుతుంది. అతి త్వరలో ఒక ఆరేడు నెలల్లో పవర్ ప్లాంట్ స్టార్ట్ అవుతుంది. దాని యొక్క రెండు మూడు డిగ్రీ సెల్సియస్ కూడా మనకు పడుతుంది కాబట్టి దగ్గర దగ్గర ఫిఫ్టీ అబోవ్ దాటుతున్నాం కాబట్టి దయచేసి మనం ఈ చెట్లన్నీ నాటి మన ఈ వాతావరణాన్ని రాబోయే భవిష్యత్తు కాలానికి వాళ్ళకి అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టినాం. ఈ కార్యక్రమం మీరు అందరూ భాగస్వామ్యందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అలాగే మనకు ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే రాబోయే రోజులలో అంటే ఇంకొక రెండు మూడు నెలల్లోనే ఎట్లా వాటర్ కూడా సఫిషియెంట్గా ఉంది, దగ్గర దగ్గర అందరూ పొలాలు నాటారు, ఎయిటీ టు నైంటీ పర్సెంట్ దగ్గర ధాన్యం బయటకు వస్తుంది. అందులో సన్న ఓట్లు ఎక్కువ వస్తున్నాయి, దొడ్డు బియ్యం కూడా తక్కువ ఉన్నాయి. ఆల్రెడీ అగ్రికల్చర్ వాళ్ళని రాత్రి మీటింగ్ పెట్టి చెప్పిన ముందుగానే మనం ఇదివరకు వచ్చిన సమస్యలు ఏది ఉన్నా కానీ వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని రాబోయే కాలంలో రై ఎందుకంటే మనకు నల్గొండ జిల్లా మొత్తం మనకాడికే వస్తాయి. పాత నల్గొండ జిల్లా మొత్తం ఎక్కువ percent seventy to eighty percent మనకే వస్తాయి. కాబట్టి మనందరం దానికి మేలుకొని దాన్ని ఏ విధంగా అయితే అడ్డుకొని దాన్ని మనం ముందుకెళ్ళాలనేది కూడా రాత్రి అగ్రికల్చర్ ఆఫీసర్లతో కూడా మాట్లాడి మనకి ప్యాడీ ఎక్కడెక్కడ వస్తుంది, ఏ రకమైన రిసెక్షన్ తీసుకోవాలని కూడా రాత్రి వారితో మాట్లాడినాం. అతి త్వరలో అగ్రికల్చర్ వాళ్ళు, రైతులు, మిల్లర్స్ అందరు కలిసి కూడా ఒక మీటింగ్ అరేంజ్ చేయాలని కూడా భావించిన నేను. ఎందుకనంటే మన మిల్లుల దగ్గర ట్రాక్టర్ లాగినాయి అని కానీ లేకపోతే ఇంకో రకమైన కంప్లైంట్ మిర్యాలగూడలో, ఎందుకంటే ఎక్కువ కేంద్రీకృతం అంతా మిర్యాలగూడ మీదే దృష్టి ఎక్కువ ఉంటుంది. గవర్నమెంట్ కూడా మిర్యాలగూడ మీదనే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మొత్తం ఏషియాలోనే number one rice mill industries ఉన్నాయి కాబట్టి అందరి దృష్టి మిర్యాలగూడ మీదే ఉంటుంది. కాబట్టి ఆ దృష్టిని వాళ్ళని మరలించాలంటే మనందరం ఏకం కావాలా. ఎక్కడ ట్రాక్టర్ ఆగకుండా అగ్రికల్చర్.